హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి హెచ్ఆర్ గార్మెంట్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 461 అండి, వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకి 4 మీటర్ బిట్స్ అండి. మెటీరియల్స్ ఏమొస్తున్నాయండి?
Chiffon, pencil crepe, laser అన్ని mix.
okay, georgette, Laser mixed అనమాట. ఓకే, ఇవేంటంటే ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్ అయినప్పుడు మీకు ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ బాగుంటాయండి. పర్టికులర్గా దుపట్టా పర్పస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మెటీరియల్ అయితే చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనం వీడియో ఇచ్చాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది షాప్కి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది అండ్ వాళ్ళ షాప్ అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో అయితే డీటెయిల్గా అయితే మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కూడా షాప్ని విజిట్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 4 మీటర్స్ 100 రూపీస్ కదా. మీటర్ 100 కాదండి, 4 మీటర్ల ఫుల్ బిట్ 100 రూపీస్. ఇదైతే బ్రాసో వచ్చింది, షిమ్మర్ బ్రాసో వచ్చింది. అసలు ఇది ఈ ప్రైస్కి అయితే రాదండి. ప్రైస్ అయితే ఫుల్ వర్తబుల్ అండి. మీకు కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, only 99 rupees, shipping extra. ఇవన్నీ మనకి ఏంటంటే 4 మీటర్స్ అండి. ఈవెన్ మీకు సింగిల్ కావాలి అంటే 4 to 450.
4 to 450.
డ్యామేజ్లు మిస్ప్రింట్స్ ఏముండవు కదండి.
ఏముండవు.
ఓకే, 4 to 450 వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సింగిల్ కావాలి అని అనుకుంటే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. పర్టికులర్గా అన్నీ తీసుకోవాలి, ఇన్ని తీసుకోవాలని రూల్స్ కూడా ఏం లేవు. ఇవి ఏంటంటే మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్ 3/4 లెంత్లో మనకి ఫ్రాక్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా అవుతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. ఇవే కాకుండా డిఫరెంట్ కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. ఇవి బ్రాసో వస్తుందండి. మనకి జార్జెట్ ఉంది, లేజర్ ఉంది, బ్రాసో ఉంది, షిమ్మర్ బ్రాసో ఉంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇలా బోర్డర్స్ ఉన్నా కూడా చిన్న బోర్డరే కాబట్టి మనం కట్ చేసి బోర్డర్ అనేది యూస్ చేసుకోవచ్చు. ప్రిల్స్ మాదిరి కానీ లేదంటే యోక్ పట్ట కానీ ఇలా డిఫరెంట్గా మనం అయితే యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ ఉంటాయండి. క్వాలిటీకి అయితే అసలు మీకు రిమార్కే అవసరం లేదు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది బాందిని డిజైన్ అయితే వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. And next one all over design అండి. మెహందీ గ్రీన్ కలర్ అయితే ఇది కలర్ వైజ్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ఎవ్వరూ లేట్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 4 మీటర్స్ వచ్చేసి 99 రూపీస్ ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి గ్రీన్ కలర్ అండి, చిలకాకు పచ్చ అంటాం కదా, ఆ green colour. And next one purple colour అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది.
ఏది నచ్చినా అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ వచ్చేసి 99 రూపీస్ ఓన్లీ. 4 నుండి 4.5 మీటర్స్ అయితే వస్తుంది లెంత్. కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, ఎవ్వరూ లేట్ చేయొద్దు. స్టాక్ అయితే చాలా చాలా బాగుంది. అన్నీ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. బ్రాసో వచ్చింది, ఇది కూడా
పెన్సిల్.
పెన్సిల్ రంగోలీ బ్రాసో కదా, మనకి రంగోలీ బ్రాసో అయితే వస్తుంది. కింద వచ్చేసి బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. 4 నుండి 4.5 ఉందండి. లెంత్ కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా, నేను పైన చూపిస్తాను ఉండండి. లెంత్ కూడా మనకి 4 నుండి 4.5 లెంత్ వచ్చాయి,
4 తక్కువ అసలు, 4 పైనే.
4 పైనే వచ్చాయి. ఓకే, ఇది ఆల్ ఓవర్ వచ్చిందండి. ఇదైతే ఫ్రాక్ అయితే డిజైన్ చేయించుకున్న వేస్టేజ్ ఏం పోదు. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది కూడా అంతే, చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. దీంట్లోనే మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. Pink, mustard and navy blue colour అండి. అసలు డిజైన్ ఏ డిజైన్ ఆ డిజైన్ అంతా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓకే, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది, డీసెంట్గా ఉందండి. ఇలాంటివి ఏంటంటే రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. యాక్చువల్గా ఏంటంటే 4 మీటర్ బిట్స్ అంటే మనం 150 వరకు కూడా సేల్ చేస్తున్నాము. బట్ స్టాక్ క్లియరెన్స్ సేల్ క్లియర్గా చెప్పాలి అంటే అది కూడా 1 or 2 days మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. స్టాక్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకే ఆఫర్ అనేది రన్నింగ్ అవుతుంది. మీకు కావాలి, నీడుంది అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అసలు కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ 4 నుండి 4.5 మీటర్లు వస్తాయి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి అన్నిటికీ మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. మనకి అన్ని డిజైన్ చార్ట్ కూడా ఉంది, డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా బాగుందండి, కలర్ చాలా బాగుంది శారీ అయితే. ఇది కూడా ఓవరాల్గా
కలర్స్ అన్నీ సూపర్ చూడాలి.
అదే కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. 4 మీటర్స్ లెంత్ మాత్రమే ఉంటుంది. లెంత్ 4 నుండి 4.5 లెంత్ ఉంటుంది. మీకు బేబీ ఫ్రాక్స్కి, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి అన్నిటికీ సెట్ అవుతాయి. 3/4 ఫ్రాక్ అయితే 4 మీటర్స్తో మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా ఫ్రాక్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. చిన్న రఫుల్స్ అనేది, హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ మోడల్స్ పెట్టేసుకొని రెగ్యులర్ యూస్కి డౌట్స్ అనేది లేకుండా హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 100 రూపీస్ ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, అంతే కదా.
అంతే అంతే, ఓకే.
ఓకే, ఇంకా ఉన్నాయా? ఇంక ఇవేనా?
ఇంకా
ఇంకా కొంత కలెక్షన్ ఉందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. అండ్ ఇది బ్రాసో వచ్చింది. నెక్స్ట్ వన్ పర్పుల్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుందండి. మనకు అన్నీ ఏంటంటే బ్రాసో వీవింగ్ డిజైన్స్ అండి. ఏ డిజైన్కి ఆ డిజైనే, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్లో వచ్చింది, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్లో వచ్చింది. డిఫరెంట్గా ఉంది కలెక్షన్, ఒకదానితో ఒకటి ఎక్కడ సంబంధం అనేది లేకుండా ఉంది కలెక్షన్. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికీ రీజనబుల్ అండి. Only 99 rupees shipping extra. 4 meters 999 అండి, సింగిల్ మీటర్ కాదు 99. అదే క్లారిటీగా అడుగుతున్నారు, నాకు అదే డౌట్ వస్తుంది. నేను ఇన్నిసార్లు వాయిస్లో చెప్తున్నాను, బట్ సింగిల్ మీటర్ మీరు 99 అండి, 4 మీటర్స్ 99 అడుగుతున్నారు లాస్ట్ టైం కొంతమంది, అందుకే అన్నిసార్లు అది చెప్పాల్సి వస్తుంది. అసలు డిజైన్ ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం అనేది లేదు, అంత బాగున్నాయి. ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 99 shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆల్ ఓవర్ డిజైన్స్లో చాలా బాగున్నాయండి. మెటీరియల్ కూడా బాగుంది, మెత్తగా ఉందండి, అసలు ఎక్కడా ఇది లేకుండా ఉంది, మెత్తగా ఉంది. రఫ్ అండ్ టఫ్ మనం యూస్కి కూడా అస్సలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా వాడుకోవచ్చు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ బాగున్నాయి. సింగిల్ కావాలి అంటే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సింగిల్ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, 2 తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, అలాగే 3 తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది టోటల్గా డిఫరెంట్. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. ఒకే షిప్పింగ్ ఛార్జ్లో అన్నీ కావాలి అని కూడా అడుగుతున్నారు. ఒకే షిప్పింగ్ ఛార్జ్లో అన్నీ రావండి, వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది డిపెండ్ అవుతాయి. అది ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాం, బట్ అడిగేది మాత్రం అన్నీ ఒకే షిప్పింగ్ ఛార్జ్కి వస్తాయా అని అడుగుతున్నారు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది అండ్ వాళ్ళ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. ఇది కూడా చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ that material కూడా బాగున్నాయండి. పట్టుకొని చూపించినవే కాదు, అన్నీ బాగున్నాయండి. ఈరోజు వీడియో కలెక్షన్ వరకు పర్టికులర్గా చెప్పాలి అంటే ఆసమ్ కలెక్షన్ అయితే మీకు రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారు. ఈ ప్రైస్కి అసలు హోల్సేల్లో కూడా రావు, మీకు మంచి ప్రైస్లో ఇచ్చారు. కలెక్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకొంత కలెక్షన్ చూసేద్దాం అండి. చూస్తున్నా కదా, ఇవైతే మనకి డోలా మిస్ప్రింట్ శారీస్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 399 అండి సింగిల్ శారీ కాస్ట్. మిస్ప్రింట్ అయితే పక్కాగా వస్తుంది. మీకు కావాలి అని అనుకుంటే లైట్గా వస్తుంది, పక్కాగా వస్తుంది అంటే శారీ అంతా రాదండి, లైట్గానే వస్తుంది.
లైట్గా వస్తుంది.
మీకు శారీ పర్పస్ యూజ్ అయితే. అలాగే విత్ బ్లౌజ్, మీకు ఏ శారీ అన్న నచ్చింది అనుకోండి, మీరు మార్క్ చేసేసి పెడితే ఆయన బ్లౌజ్ ఇన్ కేస్ మీకు బ్లౌజ్ అది డీటెయిల్స్ కావాలి అన్న ఆయన అయితే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు షాప్ వాళ్ళు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నావీ బ్లూ కలర్ అండి, వన్ బై వన్ చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్కి రెడ్ కలర్ చిలకల డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ మెహందీ అండి, మెంతి కలర్ కదా, మెంతి కలర్ అండి, మెహందీ గ్రీన్ విత్ మెంతి కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి లావెండర్కి పర్పుల్ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇదిగా ఉంది, సపోటాకి కింద మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చింది. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ అయితే బై చేసేసుకోవచ్చు. మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది, లైట్ మిస్ప్రింట్స్. ఈవెన్ కావాలి రెగ్యులర్ యూస్కి అయినా మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ కూడా very very reasonable, 399 only, shipping extra. ఇది వచ్చేసి మనకి కొంచెం జూట్లో వచ్చిందండి, జూట్ విత్ కంచి బోర్డర్. ఏంటంటే కనిపిస్తుంది కదా, కనిపించే ప్లేస్లోనే ఉన్నాయి ఆల్మోస్ట్. ఏంటంటే మనకి పైన కానీ లేదంటే చిన్న బోర్డర్లో కానీ కింద బోర్డర్లోనే కానీ వచ్చేసాయి. పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేవండి. అన్ని సారీస్ ఓవరాల్గా నేను ఏంటంటే చెక్ చేసాము, క్వాలిటీ అయితే బాగుంది. మీకు రెగ్యులర్ యూస్కి ఆఫీస్ వైజ్గా వాడుకోవడానికి చాలా బాగుంటాయి. That flexible cost కూడా 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదే వీడియోలో షేర్ చేస్తున్నాం. 4 మీటర్స్ అండ్ ఫుల్ శారీస్ కూడా ఇచ్చేస్తున్నాము. ఇవి ఫుల్ శారీస్, కట్ శారీస్ కాదు. లెంత్ కూడా 6 మీటర్స్ పైనే వస్తుంది విత్ బ్లౌజు. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ కావాలి అని అనుకుంటే కూడా సింగిల్ తీసుకోవచ్చు. మీకు క్లియర్గా చెప్పాలంటే రేటు కూడా వెరీ వెరీ రీజనబుల్. హోల్సేల్లో కూడా మీకు ఈ ప్రైస్ రాదు. అలాంటి ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్ అనమాట. ఏ చీర నచ్చితే ఆ చీర వెంటనే అయితే బై చేసుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే ఇలాంటి శారీస్ ఆఫర్ పెట్టినప్పుడు మాత్రమే తీసుకోవాలి. దట్టు మీకు ఈ షాప్లో ఆల్రెడీ 4 మీటర్స్ ఇచ్చాము, 2 మీటర్స్ ఇచ్చాము. ప్రైస్ ఈ షాప్లో ఇచ్చే ప్రైస్ మీకు మార్కెట్లో అసలు ఎక్కడా దొరకదు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. మంచి లావెండర్ కలర్ అండి, మనకి మెటీరియల్ కూడా మెత్తగా ఉంది. అండ్ కింద వచ్చేసి జకాట్ బోర్డర్ కనిపిస్తుంది కదా, కొంచెం డైయింగ్ డిఫెక్ట్ అంతే. క్లియర్గా చెప్పాలంటే డైయింగ్ డిఫెక్ట్ అంతేగాని ఓవరాల్గా శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఒక శారీతో ఒక శారీకి సంబంధం లేదు, అంత బాగున్నాయి. ఇది కూడా బాగుందండి. ఓవరాల్గా నేను ఓపెన్ కూడా చేసి చూశాను, శారీ అయితే చాలా మంచిగా ఉంది. ఇంకే శారీలో ఏమన్నా డిఫెక్ట్లు ఉన్నా ఆయన మీరు వాట్సాప్ కాల్ చేస్తే ఆయన చూపించేస్తారు. అది మినిమం 10 శారీస్ తీసుకుంటాము అంటే మీకు వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సింగిల్ శారీ తీసుకుంటాం, వీడియో కాల్ కావాలి అని మాత్రం అడగొద్దు. మీరు 10 తీసుకుంటే మాట అయితే ఆయన వీడియో కాల్ ఇస్తారు, మీరు హోల్సేల్గా తీసుకోవచ్చు. హోల్సేల్గా తీసుకుంటే ఏమన్నా తగ్గుతుందా అండి?
హోల్సేలా తగ్గిద్ది.
హోల్సేల్గా తీసుకుంటే తగ్గుతుంది.
ఇంకా ఈ కలెక్షన్ కూడా ఉంది. మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఆ కట్టలు కొంచెం ఇటు పెట్టరా. చూస్తున్నా కదా, డిజైన్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఏ చీర కావాలి అనేది మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు.